జైపాల్ రెడ్డి గారు గొప్ప మహాతత్వవేత్త. ఆయన కేవలం రాజకీయ నాయకుడే కాదు, మంచి చింతకుడు కూడా, మంచి విమర్శకుడు, ఉత్తమ పార్లమెంటేరియన్. కేంద్రంలో మంత్రి పదవి నిర్వహించినప్పుడు ఆయన చాలా విలువలతో కూడుకున్నటువంటి వ్యక్తిత్వం. ఏ రోజు కూడా ఆయన జీవితంలో కాంప్రమైజ్ అనేటువంటి మాట లేదు. పోరాటము పార్లమెంట్లో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన ప్రభుత్వాన్ని ఎంత విమర్శించినా వారు చాలా ఉదాత్తమైనటువంటి భావంతో చేసేవారు. అందుకనే ఆయన ఉత్తమ పార్లమెంటేరియన్, ప్రజాస్వామ్య విలువలు ఉన్న వ్యక్తి, నీతిమంతుడు. అవినీతి అనేది జీరో టాలరెన్స్ ఆయన జీవితంలో. అలాంటి గొప్ప మహానుభావుడు తెలంగాణ సాధన కోసం ఆయన చేసిన కృషి కూడా చాలా శ్లాఘించదగింది. అనేక విధాలుగా అన్ని సిద్ధాంతాలను, అన్ని భావజాలాలను అన్నింటినీ కూడా అధ్యయనం చేసుకొని ఆయన సొంతంగా ఇంగ్లీష్లో, తెలుగులో, హిందీలో చాలా అనర్గళంగా మాట్లాడేటువంటి ఒక వ్యక్తి. అలాంటి గొప్ప మహానుభావుడు తెలంగాణ బిడ్డ దేశ రాజకీయాల్లో వెళ్ళడం మనందరికీ చాలా సంతోషంగా భావిస్తూ నేను వారికి మనసారా హృదయపూర్వకమైన శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను.